చెప్పాలంటే మదర్ సెంటిమెంట్ బాగా డిజైన్ చేసిండు. ప్రతి ఒక్క మదరు ఒక సన్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే ఎక్కడో ఉండి మిస్ అవుతాం కాబట్టి ఒక పర్ఫెక్షన్ ఉంటుంది అనమాట, ఒక మెసేజ్ ఉంటుంది. పూరి జగన్నాథ్ అంటే నాకు చాలా అభిమానంతో ఈ సినిమా చూసా. Thank you so much, love you.
సినిమాలో వల్గర్ డైలాగ్స్ ఉన్నాయి అన్నారు కదా, దాని మీద?
అదేం లేదు, ఇదేం లేదు అసలు.
ఏ సినిమా చూసారన్న? ఏ సినిమా ఎలా ఉంది?
Double ismart bro, super excellent.
అంటే మామూలుగా సంజయ్ దత్ పక్కన రాము పోతినేని కాన్ రావట్లేదు అంటుంది కదా.
అదేం లేదు బ్రో, ఆ అమ్మాయి చేసినా కానీ హీరోయిన్ ఎస్పెషల్లీ ఫస్ట్ టైం చేసినా కానీ మూవీలో చాలా బాగా చేసింది, సూపర్గా చేసింది, వండర్ఫుల్.
ఆలీ కామెడీ ఎలా అనిపించింది?
ఆలీ కామెడీ వచ్చేసి ఓన్లీ పూరి జగన్నాథ్ అంటేనే ఆలీకి ఒక సపరేట్ విజన్ ఉంటుంది. ఆయనకి కామెడీ ఖచ్చితంగా ఆయన మటుకే design చేసిండు అనమాట.
Heroine acting,
సో ఆయన మటుకే డిజైన్ చేసిండు అనమాట.
heroines.
చాలా హ్యాపీగా అనిపించింది, కామెడీ చాలా బాగుంది. Thank you, thank you so much.
ఎందుకంటే స్టోరీ అలా ఉంది, స్టోరీ డిఫరెంట్ స్టోరీ. అంటే లైగర్ తర్వాత పూరి గారికి ఇలాంటి మంచి సినిమా పడ్డం అనేది నేను హ్యాపీ అంటే హ్యాపీ ఫీల్ అవుతున్నా. నెక్స్ట్ మన హీరో గారికి కూడా స్కంద తర్వాత రామ్ గారి లుక్స్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన స్టైల్ కానీ మొత్తం వేరే లెవెల్ ఉంది. నెక్స్ట్ ఈ సినిమా అంటే double ismart title విన్నా విన్నా నాకు ఒకటే ఒకటి గుర్తొస్తుంది, బొక్క. అంటే నేను బొక్క అని ఎందుకంటున్నా అంటే ఈ సినిమా బొక్కలా ఉంది, ఈ సాంగ్స్ బొక్క అనేది నేను ఏం చెప్పను. ఎందుకంటే బొక్క అనేది మన ఆలిగారి పేరు అనమాట, బొక్క. సో అంటే ఆలిగారు కనిపించిన వెంటనే పువ్వా అంటున్నాడా, లఫుడా అంటున్నాడా అంటే ఆలిగారి మాటలు మనకి ఎవరికి అర్థం కాదు. తను మాట్లాడే బూతుల మాటల ఏం తెలియవు. ఆలిగారి కామెడీ టైమింగ్ కూడా వేరే లెవెల్ ఉంది. నిజంగా పూరి గారికి మన రామ్ గారికి మరో కాంబినేషన్లో నిజంగా సినిమా అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అన్న. నిజంగా చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన సినిమా
సో ఇప్పుడు మిస్టర్ బచ్చన్ బాగుందా, ఇస్మార్ట్ శంకర్, double ismart Shankar బాగుందా?
అన్న. మిస్టర్ బచ్చన్ ఏమో అమ్మాయి కోసం చూడాలి, ఈ సినిమా ఏమో మన పూరి గారి కోసం చూడాలన్న. నిజంగా డబుల్ ఇస్మార్టే చాలా బాగుంది. తర్వాత ఈ సినిమా కూడా చూడండి, మిస్టర్ బచ్చన్ కూడా అమ్మాయి హీరోయిన్ అందాలు వేరే లెవెల్ ఉన్నాయి మిస్టర్ బచ్చన్లో అయితే. నాకైతే మెయిన్ ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ డబుల్ ఇస్మార్ట్కి ఇస్తా, తర్వాత మిస్టర్ బచ్చన్కి ఇస్తాను అంతే. Thank you.